నమస్కారం. నోరెత్తద్దు, అటువంటి వ్యాఖ్యలు చేయొద్దు. అది ఇతరుల ప్రాథమిక హక్కులకి భంగం కలిగిస్తోంది, వారి పరువుకి భంగం కలిగిస్తోంది. అటువంటి వ్యాఖ్యలు చేయడం మంచిది కాదు అని ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి కడప గౌరవ జడ్జి శ్రీమతి జి శ్రీదేవి గారు IA number 742 of 2024 in OS number 26 of 2024 లో యువజన శ్రామిక రైతు Congress party YSRCP Congress party represented by its district president Kothamaddi Suresh Babu, 2 K Suresh Babu petitioners versus YS Sharmila, Shrimati Sunitha Reddy Narreddy, Sunitha Narreddy, 3 Shri Nara Chandrababu Naidu, 4 Shri Nara Lokesh, 5 Shrimati Daggubati Purandeswari, 6 Shri Konidela Pawan Kalyan, 7 M Ravindranath Reddy BTech Ravi గారు మీద పిటిషన్లు వేయటం జరిగింది. M Nagireddy and KS Sudarshan Reddy ఇద్దరు అడ్వకేట్లు సురేష్ బాబు గారి తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాదనలు వినిపించారు. చక్కటి జడ్జిమెంట్ ఇచ్చారు ఆవిడ, చాలా మంచి జడ్జిమెంట్ ఇచ్చారు. వీరే కాకుండా ఏడుగురే కాకుండా షర్మిల, సునీత, నారా చంద్రబాబు నాయుడు, Telugu Desham పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి Nara Lokesh గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, జనసేన పార్టీ అధ్యక్షుడు కొణిదెల Pawan Kalyan గారు అండ్ Telugu Desham పార్టీ నాయకుడు రవీంద్రనాథ్ గారు రెడ్డి గారే కాకుండా ఆయా పార్టీలు అంటే జనసేన పార్టీకి సంబంధించిన వారు, Telugu Desham పార్టీకి సంబంధించిన వారు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఎవరూ కూడా నాంపల్లి తెలంగాణ సిబిఐ కోర్టులో కేసు నడుస్తున్నది, సుప్రీంకోర్టులో కూడా కేసులు నడుస్తున్నాయి కనుక గౌరవ శ్రీ వివేకానందరెడ్డి, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య గురించి వ్యాఖ్యలు చేయకూడదు, ప్రసంగించకూడదు. వైఎస్ అవినాష్ రెడ్డి గారిని, ఆయన ప్రస్తుత లోక్సభ అభ్యర్థి, పోటీ చేస్తున్న అభ్యర్థి కడప లోక్సభకి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయన మీద కానీ వైఎస్ అవినాష్ రెడ్డి గారి మీద కానీ హంతకులు అనే పదం కూడా వాడకూడదు. తీర్పు ఇంకా రాలేదు, తీర్పు రానప్పుడు హంతకులని మీరు ఎలా అంటారు అనకూడదు అని చెప్పి తీర్పులో స్పష్టంగా పేర్కొన్నారు. నేను చాలాసార్లు చెప్పాను, కంటెంప్ట్ ఆఫ్ the court కిందకు వస్తుంది. కోర్టు ఆదేశాన్ని గనక, ఈ ఆదేశాన్ని గనక మీరు ధిక్కరించినట్లయితే contempt of the court 1973 act కింద మీరందరూ కూడా జైలుకి వెళ్తారు. అవినాష్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ పక్కన పెట్టండి, మీరు మాత్రం జైలుకి వెళ్ళేది ఖాయమే contempt of the court act 1973 ప్రకారం. నేను కూడా చెప్పాను, నిన్న మొన్న కూడా చెప్పాను, అమ్మా సునీతమ్మ వద్దమ్మా, కోర్టులో ఉన్నదా ఇది, వ్యాఖ్యానించకమ్మా అలా అని షర్మిలక్కకి చెప్పా, బాబు గారికి, లోకేష్ బాబుకి, పవన్ కళ్యాణ్కి ఎన్నోసార్లు చెప్పా. అయినా this petition is filed by the petitioners against the respondents defendants 1 to 7 under Order 39 Rule 1 and 2 of Code of Civil Procedure 1908 to grant ad interim injunction restraining the respondents, their men or other persons from making and or publishing any defamatory, libelous and scandalous statements, posts, updates, videos, audios, articles, private notices, comments, etc. against the petitioners and for its members on any print, electronic media or any social networking platforms. ఆఖరికి ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఎక్కడా కూడా ఇటువంటి రిమార్క్స్ చేయకూడదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కానీ, వైఎస్ అవినాష్ రెడ్డి గారి మీద కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ. దీనికి సంబంధించి 1 నుంచి 7 వరకు ఉన్నటువంటి, అంటే షర్మిల గారు, సునీతమ్మ గారు, పురంధరేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, Nara Lokesh గారు అందరూ కూడా YS Avinash Reddy is the murderer of the said YS Vivekananda Reddy. More particularly first respondent by name YS Sharmila made the open statement during her election campaigning in Kadapa that the said YS Avinash Reddy is a murderer of their uncle YS Vivekananda Reddy and through he murdered their uncle YS Vivekananda Reddy, but he never been in judicial custody for a single day and he is roaming freely in the society. షర్మిలమ్మ గారు హంతకుడు అనే చెప్పి పదం కూడా వాడేశారు ఎన్నికల ప్రచారంలో భాగంగా అని చెప్పి వాదనలు వినిపించారు. ఆ తర్వాత వైఎస్ అవినాష్ రెడ్డి గారికి యాంటిసిపేటరీ బెయిల్ వచ్చింది తెలంగాణ హైకోర్టు నుంచి, and he was enlarged on bail. Now the same murder case is pending before CBI court Nampally, case number 1 of 2023. The Honourable Apex Court in Ramlila Maidan incident versus Home Secretary, Government of India and others, 2012 bracket 2 scale 682 gave an entire treatise on the freedom of speech and expression and held that it is the bulwark of a democratic government and is essential for proper functioning of the democratic process. Ramlila Maidan versus Home Secretary, Government of India తీర్పులో సుప్రీంకోర్టు చాలా చక్కగా క్లియర్గా చెప్పింది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కదా అని అడ్డగోలుగా మాట్లాడకూడదని, ఇతరుల వ్యక్తిగత స్వేచ్ఛకి, ఇతరుల భావ ప్రకటన స్వేచ్ఛకి, ఇతరుల పరువు ప్రతిష్టలకి భంగం కలిగించకూడదని సుప్రీంకోర్టు తీర్పు ఉంది. తీర్పు 2012 bracket 2 scale 682 that the freedom of speech and expression and that of the press is amenable to reasonable restrictions as per Article 19 bracket 2 of the Constitution of India, which includes defamation. Further, the Honorable Apex Court, freedom of the press అని కూడా అంటారు, ఆ ప్రెస్ కూడా ఆర్టికల్ 19 బ్రాకెట్ 2 ప్రకారంగా కొన్ని హద్దులు ఉన్నాయి. మీడియా కూడా ఆ హద్దుల్ని మితిమీరకూడదు. అంటే చంద్రజ్యోతికి, ఆనాడు పేపర్కి, 5 నాయుడికి, మహావంశ వృక్షానికి, చంద్రజ్యోతికి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు ఈ కోర్టు తీర్పు. వాళ్ళు కూడా హద్దులు దాటకూడదు, హద్దు మీరకూడదు. వాళ్ళు కూడా freedom of the press, freedom of the press అని 10 సార్లు చెప్పుకోకల్లా. వాళ్ళేం కొండ మీద నుంచో లేకపోతే పైనుంచో స్వర్గలోకం నుంచో ఊడి పడిపోలేదు ఇక్కడికి దేవుళ్ళలాగా. నేను కూడా ఓ జర్నలిస్ట్, నాకు తెలుసు.
హద్దు మీరకూడదు. మేము కూడా వాళ్ళు హద్దు మీరి ప్రవర్తిస్తున్నారు. వార్తలు రాయట్లా, విషపు వార్తలు రాస్తున్నారు. పెన్నుల్లో సిరా పోసుకోవాలా, విషం పోసుకున్నారు. The honourable apex court also said that nothing can be dearer to a person than his own reputation and goodwill, and to intentionally injure and attack if the grab of freedom of speech and expression is the most unpropitious blow to this freedom. అదే వ్యక్తిగత స్వేచ్ఛకి, వాళ్ళ పరువు ప్రతిష్టలకి భంగం కలిగించకూడదు భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ అవినాష్ రెడ్డి గారి మీద బహిరంగ సభల్లో, పత్రికల్లో, print and electronic and social media ప్లాట్ఫామ్స్లో కూడా తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, Pawan Kalyan గారు, పురంధరేశ్వర్ గారు, షర్మిల గారు, అనిత గారు, సునీత గారు, వీళ్ళందరూ అది తప్పు అని చెప్పారు. Guilty beyond reasonable doubt, presumption of innocence until proven guilty. అతను దోషి అని తేలేంత వరకు కూడా నిర్దోషే కనుక అది కూడా గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. అది గుర్తుంచుకోండి. ఎన్నిసార్లు చెప్పినా మీరు వినడంలా. Golden rule is an accused person is presumed to be innocent unless he is held guilty by the competent court. Court నిర్ధారించేంత వరకు, న్యాయస్థానం నిర్ధారించేంత వరకు అతను అమాయకుడే, నిర్దోషి కింద లెక్కే. In a decision of Honourable High Court of Bombay in Serum Institute of India Private Limited and another versus Yohan Tangra and others, 2023 SCC Online, Bombay 1093, wherein it was held that the court would grant an interim injunction where the statement is unarguably defamatory, prima facie satisfied that the plaintiffs have made out a case that the videos and contents at exhibits E to K of the plaintiff are per se defamatory. అది డిఫమేటరీ కిందకి వస్తుంది అని బాంబే హైకోర్టు కూడా తీర్పిచ్చింది 2023లో. The honourable apex court in Ramlila Maidan incident, Serum Institute of India Private Limited and another versus Yohan Tangra and others, page number 9లో In the result, and interim is granted in favor of the petitioners and plaintiffs, restraining the respondents and defendants 1 to 7 and their henchmen from propagating and making above said derogative and defamative remarks against the YSR Congress Party, Party President by name YS Jagan Mohan Reddy, Chief Minister of Andhra Pradesh, and YS Avinash Reddy, proposed contesting candidate for Kadapa Parliamentary Constituency under YSRCP Party. More particularly, incontrovertible propagation that YS Avinash Reddy as murderer of his uncle YS Vivekananda Reddy, and also respondents are restrained from propagating during their election campaigning that YS Jagan Mohan Reddy is shielding the said YS Avinash Reddy in this case through any print, electronic and social media platforms, as the same case is pending before CBI court. అర్థమైందా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు అని పదం కూడా వాడకూడదు మీరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారిని, మోడీ గారిని కాళ్ళు పట్టుకొని వైఎస్ అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడని చెప్పి కూడా చెప్పకూడదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, సునీతమ్మ గారు, షర్మిలమ్మ గారు, లోకేష్ బాబు, Pawan Kalyan. ఇందులో ఒక పేరు కూడా పెట్టుండాల్సింది. రచ్చబండ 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 అని చెప్పి వాగుతూ ఉంటాడు. ప్రభుత్వ సొమ్ము దాదాపు 2000 కోట్ల రూపాయలు బ్యాంకులను మోసం చేసిన వ్యక్తి. నిన్నకాక మొన్న సిబిఐ కూడా మళ్ళీ నోటీసులు ఇచ్చింది అతనికి. నాంపల్లి కోర్టులో కేసులు ఉన్నాయి, హైదరాబాద్లో పంజాగుట్ట మ్యాజిస్ట్రేట్ కోర్టులో కేసులు ఉన్నాయి, చెక్ బౌన్స్ కేసులు ఉన్నాయి, ఢిల్లీ సిబిఐ కోర్టులో మందిర్ మార్గ్ పోలీస్ స్టేషన్ కేసులు ఉన్నాయి, ఢిల్లీ సిబిఐ కోర్టులో కేసులు ఉన్నాయి అతని మీద. అతన్ని కూడా చేర్చుండాల్సిందే, రఘురామకృష్ణంరాజును కూడా ఇందులో. చాలా బాగుండేది. ఇప్పటికే ఆల్రెడీ వైఎస్ అవినాష్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి గారిని హంతకుడు, హంతకుళ్ళు అన్నది ఏవైనా కానీ సోషల్ మీడియాలో, అంటే ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్ ఛానల్స్ వీడియోల్లో కానీ ఎక్కడన్నా ఉంటే వాటిని తొలగించాల్సిందిగా కూడా ఆదేశాలు జారీ చేశారు గౌరవ జడ్జి శ్రీదేవి గారు. ఆదేశాలు జారీ చేశారు. The respondents, defendants 1 to 7 and their henchmen are further directed to remove all the objectionable remarks and previously made against YSRCP party, YSR Congress Party, party president by name YS Jagan Mohan Reddy, Chief Minister of Andhra Pradesh, and YS Avinash Reddy in this contest from print, electronic and various social media platforms with immediate effect. తక్షణమే అవన్నీ కూడా తీసేయండి అని తీర్పులో చాలా చక్కగా వివరణగా వివరించారు గౌరవ జడ్జి శ్రీదేవి గారు.
వాళ్లే కాదు, this court further directs the respondent to restrain themselves. వాళ్లే కాకుండా their party cadre, అంటే Telugu Desam party, Janasena party, Bharatiya Janata party, Congress party పోటీ చేస్తున్న అభ్యర్థులు, వాళ్ళ కార్యకర్తలు, నాయకులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారి మీద వ్యాఖ్యలు చేయకూడదు. కార్యకర్తలతో సహా, నాయకులతో సహా. జనసేన పార్టీ తమ్ముళ్ళు, పచ్చ తమ్ముళ్ళు, మీరు జన సైనికులారా, మీరు కూడా పొరపాటును కూడా వ్యాఖ్యలు చేయకండి. కోర్టు ధిక్కరణ కేసులు అవుతాయి మీ మీద. Based on allegations or desertions or regarding pending cases in the competent court of law, they are further directed to maintain decent levels of public discourse, strictly adhere to prevailing election model code of conduct. Election code of conduct కూడా నియమావళికి, నిబంధనలకి కూడా కట్టుబడి ఉండండి అని కూడా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. సో ఇప్పుడైనా సరే వివేక హత్య ఊసెత్తద్దు. దయచేసి పెద్దలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, కోర్టు తీర్పు వచ్చింది కనుక కోర్టు తీర్పుకి గౌరవించి వైఎస్ వివేకానందరెడ్డి హత్య గురించి జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి హంతకులని అనకండి. కోర్టు ధిక్కరణ కేసు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఓకే, జై హింద్.